హాయ్ అండి, నమస్తే. ఇది పద్మ అండి, మా అమ్మగారండి. మీరు చూస్తున్నారు కదా మా అమ్మగారు. అంత దీర్ఘంగా నేను ఎదర వీడియో తీస్తున్నా చూడకుండా చూస్తున్నారంటే ఏంటి చెప్పగలరు కదా. ఇంకేముందండి, సీరియల్ అండి, సీరియల్ చూస్తుంది. ఈ పెద్దోళ్ళు చక్కగా పనులు అయిపోయిన తర్వాత ఇంకేం మైండ్లో పెట్టుకోకుండా ఇలా నీట్గా అలవాటు పడిపోయారంటే మాత్రం అంతేనండి. ఇగండి మా నాన్నగారు, ఈయన చూస్తున్నారు కదా, ఈయనేమో ఎప్పుడు బయట కూర్చొని కష్టపడినా కష్టపడ్డారండి. ఇలాగ ఎప్పుడే ఆరోగ్యంగా హ్యాపీగా మంచిగా ఉండాలని మా ఆశ అండి. ఎవరి తల్లిదండ్రులు అలాగే ఉండాలని అనుకుంటాం కదండి. అలాగే అమ్మ నాన్న గురించి ఎంత చెప్పినా తక్కువే కదండి. మనకి దేవుడిచ్చిన నిజం చెప్పన, దేవుడిని ప్రార్థించేటప్పుడు అత్తయ్య, అమ్మ, నాన్న బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. మా అత్తగారని నాకు హెల్ప్ చేస్తుంటారు. మీకు తెలుసు కదా, ముందే పరిచయం చేశాను ఇంతకుముందు. పూలు అవి కట్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారండి. భక్తి చాలా ఎక్కువ మాకంటేను ఈమెకి.
ఈ పిడకలే.
ఇంకా అండి, అది పేడతో చేసిన పిడకలు కూర్చుని పరిచయం చేశాను కదండి.
యూట్యూబ్ ఛానల్.
పాలు తీస్తున్నారు అంకుల్ గారు. ఇంకా మా సిస్టర్ అండి, నేను అలా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఆ పాలు తీసే దగ్గరికి వీడియో తీస్తానంటే మళ్ళీ ఎందుకులే అని కొందరు తీస్తే ఫీల్ అవుతారు కదా అని తీయలేదండి. ఈవిడ ఒక దాయండి, కష్టజీవండి. ఈవిడ హెల్ప్ నేను కూడా చేయడండి ఎవరికి, అంత బాగా హెల్ప్ చేస్తుంది అందరినీ మంచిగా. ఆవిడ గురించి తెలుసండి అందరికీ. మా సిస్టరు నాకు ప్రాణం అండి. నాకేది జరిగినా అందరి మటుకంగా నాకు ఏది ఏమైనా చేసినా సరే నా తర్వాతనండి ఎవరైనా తనకి. అమ్మ వారు, మా మరిది గారు, మా అన్నయ్యలు అలాగే మమ్మల్ని వేళాకోళం వాడతారు. అయినా సరే మేము బాగానే ఉంటామండి. ఓకే అండి, thank you.